ఈ రోజున ఏమైందనంటే దేవుని వాక్యంతో పరిచయం కలిగి ఉండడం కంటే దేవుని వాక్యాన్ని బోధించే వారితో పరిచయాన్ని పెంచుకుంటున్నారు. దేవుని వాక్యాన్ని ఎరగడం కంటే దేవుని వాక్యాన్ని ప్రకటించే వాళ్ళని ఎరుగున్నామని చెప్పి సంతోషించేటువంటి తరంలో మనం ఉన్నాం. నాకు ఫలానా ఆయన తెలుసు, నాకు హైదరాబాదు ఫలానా పాస్టర్ గారు తెలుసు, నాకు బెల్లంపల్లి ఫలానా ఆయన తెలుసు, నాకు విశాఖపట్నం ఫలానా ఆయన తెలుసు, నేను ఫోన్ చేస్తే ఆయన ఎంత బిజీగా ఉన్నా నా ఫోన్ లేపుతాడు అంటున్నారు. దేవుని వాక్యంతో పరిచయం కంటే దేవుని వాక్యాన్ని ప్రకటించే వారితో పరిచయాలు పెంచుకుంటున్నారు. దేవుని సేవకులతో పరిచయం కలిగి ఉండడం తప్పు అని నేను చెప్పట్లేదు, కానీ దానికి మించి దేవుని వాక్యంతో మనం పరిచయం కలిగి ఉండాలి. దేవుని వాక్యాన్ని మనం ఎరిగి ఉండాలి. కనుక దేవుని వాక్యమే దేవుని యొక్క మాట. ఆలోచన చేద్దాం, ఎంతమంది మనం దేవుని వాక్యానికి లోబడి జీవిస్తున్నాం? దేవుని వాక్యాన్ని పరిచయం పంచుకునే వారితో పరిచయం పెంచుకోవడం కంటే దేవుని వాక్యంతో పరిచయాన్ని మనం పెంచుకోవాలి. వాక్యాన్ని ప్రకటించే వారిని నమ్మినంతగా వాక్యాన్ని మనం నమ్మడం లేదు. వాక్యాన్ని ప్రకటించే వారిని వెంబడించినంతగా వాక్యాన్ని మనం వెంబడించట్లేదు. మా అయ్యగారు ఎలాగే చెప్పారు, మేము ఎలాగే చేస్తాం. మా అయ్యగారు ఎలాగే రాశారు, మేము ఇలాగే పాడతాం. మా అయ్యగారు ఇదే చేయమన్నారు, మేము ఇదే చేస్తాం. అయ్యగారుల భజన నడుస్తున్నటువంటి కాలంలో మనం ఉన్నాం. సేవకుణ్ణి మనం గౌరవించాలి, దేవుణ్ణి పూజించాలి. ఈ రోజున దేవుణ్ణి గౌరవిస్తున్నారు, సేవకుణ్ణి పూజిస్తున్నారు. ఇది చాలా విపరీతమైనటువంటి అనర్థానికి కారణమైనటువంటి కారణాలు, చర్యలు. పిల్లరా, దేవుడు దావీదుని గురించి చెప్పిన మాట, ఇతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, దేవుని ఇష్టమేమిటో ఎరిగినవాడు దావీదు.